Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో జగన్మోహన్ రెడ్డి గారి కలలను చెదిరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పగబట్టి అమరావతిని తొక్కుదామని చేసిండో, ఎంత పగబట్టి అమరావతి రైతులను ఇబ్బంది పెట్టిండో, ఆ పగ ప్రతీకారాలు అన్నీ ఎగిరిపోయినాయి. 5 తారీఖు రోజు నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అమరావతి రీలాంచ్ ఈవెంట్ ఏదైతే ఉందో ఆ రోజు వాళ్ళు మాట్లాడిన విధానమే కాకుండా వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్, వాళ్ళు ప్రజలకు ఇచ్చిన నమ్మకం, వాళ్ళ భరోసా ఏదైతే ఉందో నాకు తెలిసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే అమరావతిని ఎదగనీయకుండా ఆపుదామని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఉందో ఆ ఆలోచనని పాతాళానికి దొక్కేశారు ముగ్గురు కలిసి. ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అటువంటి ఆలోచనలు కూడా చేస్తాడో చేయడం నాకు డౌటే. ఎందుకంటే తొక్కితే మామూలు తొక్కలేరు ఈసారి. జగన్మోహన్ రెడ్డి గారు కాదు వాళ్ళు తొక్కింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఒక పనికిరాని ఆలోచనలు అయితే ఏమున్నాయో, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేద్దామని ఏవైతే ఆలోచనలు ఉన్నాయో అవి వాటిని దొక్కితే నాకు తెలిసి ఇంకా అవి వందలైనా సరే ఇంకా మొలిచే ఛాన్స్ కూడా లేదు. అంతేకాక నరేంద్ర మోడీ గారి సమక్షంలో నరేంద్ర మోడీ గారు ముందే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కమిట్మెంట్ ఇచ్చారు. 3 ఏళ్ల అమరావతిని అభివృద్ధి చేసి ఏదైతే ఇనాగ్రేషన్ ఉంటుందో, ఏదైతే ఓపెనింగ్ ఉంటుందో ఆ ఓపెనింగ్ కూడా నరేంద్ర మోడీ గారినే పిలుస్తా అని చెప్పేసి కమిట్మెంట్ ఏదైతే ఇచ్చారో అదేవిధంగా పనులు కూడా అట్లనే జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసెంబ్లీ సాక్షిగా అందరి ముందు మేము విజయవాడలో క్యాపిటల్కి యాక్సెప్ట్ చేస్తున్నామని చెప్పి ఒప్పుకొని అధికారంలోకి రాగానే మాట మార్చి 3 రాజధానులు అని చెప్పి ఒక దిక్కుమాలిన స్టోరీ ఒకటి క్రియేట్ చేసి పబ్లిక్లని కన్ఫ్యూజ్ చేసి అటు లేక ఇటు లేక ఏదీ లేక సర్వనాశనం చేసి ఇగో ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చిండు. అదే జగన్మోహన్ రెడ్డి కనుక అదే అమరావతిని కనుక అభివృద్ధి చేసి ఉంటే ఈరోజు అనుకున్నంత రేంజ్లో కాకుండా సరే కూడా ఏదో ఒక స్టేజ్లో అయితే అమరావతి ఒక మంచి ప్లేసులు ఉంటుండే. అటువంటిది అధికారం రాగానే చంద్రబాబు నాయుడు గారికి పేరు రావద్దు, చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా ఇదైతే మళ్ళీ అమరావతి అభివృద్ధి అయితే చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి ఒక పనికిరాని ఆలోచనలతోని ఆ అమరావతిని తొక్కుదామని చూసిండు. అదే ఈరోజు నిప్పై జగన్మోహన్ రెడ్డి గారి మీదకే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని ఆపుదామని ఎన్ని తిప్పలు పెట్టిండు పాపం. ఆ రాజధాని రైతుల్ని కనీసం అమరావతి వాళ్ళు పాదయాత్ర చేస్తూ కూడా చేయనీయలే. వాళ్ళని కాళ్ళతో కడుపులలో దాన్ని, లేడీస్ అని చూడకుండా కడుపులలో దాన్ని, హెల్త్లు బాగలేకున్నా సరే కూడా వాళ్ళని అరెస్ట్ చేసి నానా హింస చేసి నానా చిత్రహింసలు పెట్టేయాలని పోలీసు వాళ్ళతోని చెయ్యి ఎంత ఏదేది చేయాలో అన్నీ చేసి రాజధాని అమరావతి లేకుండా చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కలలుగన్నారో కలలను పాతాలను దొక్కేసారు ముగ్గురు కలిసి. ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కలలు కనడేమో నాకు తెలిసి, అంత దారుణంగా అయితే తొక్కేసారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 3 రాజధానులు అని చెప్పేసి అనుకుండో, ఇంకా 3 రాజధానులు అనేది ఒక జగన్మోహన్ రెడ్డి గారు కాదు, వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి ఒక్కడు మూడు రాజధానులకు మద్దతు పలికిండు. కొంచెం కూడా తెలివి, జ్ఞానం, బుద్ధి లేకుండా ఎవడు ఏదంటే అది అనడానికి కనీసం వాళ్ళ దానిలో ఎవరు కూడా అరే జగన్మోహన్ రెడ్డి గారు మనం కనుక ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే రేపు పొద్దున మనకు ప్రాబ్లం అవుతుందని చెప్పి చెప్పేటోడు కూడా లేడు జగన్మోహన్ రెడ్డి గారికి.
అంత దయనీయమైన దీనమైన స్థితిలో అప్పుడున్న మంత్రివర్గం. వాళ్ళు ఎంతసేపు బూతులు మాట్లాడడానికి, అవతల వాళ్ళని తిట్టడానికి తప్ప వాళ్ళకి ఇవన్నీ ఎందుకు? వాళ్ళకి అభివృద్ధి, రాష్ట్రం బాగుపడితే ఇది కాదు వాళ్ళకి కావాల్సింది. నోటుకొచ్చినట్టు గలీజ్ మాటలు మాట్లాడాలి, వాళ్ళని తిట్టాలి, వీళ్ళని తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, లోకేష్ గారిని తిట్టాలి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి, ఎవరన్నా ప్రెస్ ముందుకు వచ్చేదని అంటే వాళ్ళ మీద దాడులు చేయాలి. వాళ్ళకి ఇది తప్ప ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కరెక్ట్ డైరెక్షన్ ఇచ్చి మనం ఇట్లా చేస్తే మనకు కూడా రేపు పొద్దున మన రాష్ట్రానికి మంచి జరుగుతుంది, మన పార్టీకి మంచి జరిగినా జరగకుండా రాష్ట్ర ప్రజల కోసం ఆలోచిద్దామని చెప్పేటోడు ఒక్కడు లేడు. పాపం ఒక్క అమరావతి ఆగిపోయినందుకు కొన్ని వేల కోట్లు నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగాలు పోయినాయి, పని చేసుకుంటానికి పని లేదు. ఇప్పుడు అమరావతి మళ్ళీ ఏదైతే స్టార్ట్ అయిందో ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది, ఎంతమంది కార్మికులు ఇప్పుడు ఇలా అమరావతిలో పనిచేస్తున్నారు, ఎన్ని ప్రాజెక్టులు అవుతున్నాయి, ఎన్ని వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాలి. ఇది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి హైదరాబాద్ లాంటి ఒక మహానగరం కావాలంటే అది తయారు చేయాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. మళ్ళా మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి. ఎవడొచ్చి ఎన్ని దొంగ నాటకాలు వేసినా సరే కూడా ఇట్లా ఇని ఇట్లా వదిలేసారు. పిచ్చినా కూడా వాళ్ళ అవసరాలకి 100 మాటలు చెప్తారు. అది కాదు, ప్రతి రాష్ట్రానికి రాజధాని అవసరం. అన్ని ఇండియాలో అన్ని రాష్ట్రాలకి అన్ని ఒక్కొక్క పెద్ద మహానగరం ఉంది. దాన్ని రాజధానిగా నిర్మించుకొని వాళ్ళందరూ దానివల్ల ఉపయోగం పొందేటోళ్ళే. ఇప్పుడు తెలంగాణకి హైదరాబాద్ ఎట్లయితే ఉందో సేమ్ ఆంధ్రప్రదేశ్కి అమరావతి అనేది ఖచ్చితంగా అంత పెద్ద సిటీ అవుతుంది అని చెప్పేసి అందరూ ఆశిస్తారు. అందరూ కూడా ఇప్పుడు తెలంగాణ సోదరులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ సోదరులు బాగుండాలని కోరుకుంటారు. ఎవరు ఆ రాష్ట్రంలో ప్రజలు నాశనం అయిపోవాలని ఎవరు కోరుకోరు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మూడు ముక్కల ఆట మాట్లాడారో అది ఈవెన్ తెలంగాణ ప్రజలకు కూడా నచ్చల. ఈయన దమాకరమైందా ఏంది, ఎందుకు ఇట్లా చేస్తుండు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చాలామంది మాట్లాడుకోరు తెలంగాణలో కూడా. అది ఎవరు కనీసం బేసిక్ ఉన్న ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే డిసిజన్ కాదు అది. హైకోర్టు ఒక దగ్గర, అదొక దగ్గర, ఇదొక దగ్గర, ఏ సెక్రటరీ ఒక దగ్గర, ఏ అసలు కామన్ సెన్స్ ఉన్న ఎవరు కూడా యాక్సెప్ట్ చేయడు ఇది. ఇప్పటికన్నా సరే కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా మంచి పని చేశారు. చంద్రబాబు నాయుడు గారు గెలిపించిన 1 ఇయర్లోనే రాజధాని మళ్ళీ రీస్టార్ట్ అయింది. రీస్టార్ట్ అయితే కొన్ని లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది. భవన కార్మికులు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఇంకా వాళ్ళకి వీళ్ళకని కాదు, ఒక్క దగ్గర ఒక బిల్డింగ్ కడుతున్నామంటే మీరే ఒకసారి అర్థం చేసుకుని, మనం ఇల్లు కడుతున్నామంటేనే ఇంటికి ఎంతమంది అంత అవసరం, మేస్త్రి అవసరం, టైల్స్ చేసేటోడు అవసరం, ఎలక్ట్రీషియన్ అవసరం, సీలింగ్ చేసేటోడు అవసరం, పెయింటింగ్ చేసేటోడు అవసరం. ఒక ఇంటికే ఒక ఇల్లు కడితేనే ఇంతమందికి వస్తుందంటే అంత పెద్ద బిల్డింగ్లు, అంత పెద్ద ఆఫీసులు కడితే అమరావతిలోకి ఎన్ని లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది, ఎంతమంది బతకొచ్చో ఒక్కసారి ఆలోచించండి. ఇంతమంది అమరావతి మీద బతుకుతున్నారు, ఇన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ అవుతుందని తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని నాశనం చేయాలని చూసింది చూడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఆలోచన ఏందో నాకు ఇప్పటికీ అర్థం కాలే.
ఈరోజు ఇప్పుడు అమరావతిలో పరుగులు పెడుతుంది ఒక వర్కులు. ఏది కూడా నైట్ నైట్ కావాలంటే ఎవ్వంతోనూ కూడా కాదు. నువ్వు ఒక ఇల్లు కట్టాలంటేనే నీకు 2-3 సంవత్సరాలు పడుతుంది ఒక మంచి ఇల్లు కట్టాలంటే. అటువంటిది ఒక రాజధాని కట్టాలంటే అంత ఈజీ కాదు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజింగ్గా తీసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన మాట కోసం నరేంద్ర మోడీ గారు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో ఖచ్చితంగా ఈ అమరావతిని నేనే ఓపెన్ చేస్తా అని చెప్పి ఆ కమిట్మెంట్ కోసం వాళ్ళిద్దరూ కలిసి పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకెప్పుడు కూడా వేరే ఆల్టర్నేట్ ఆప్షన్లు కూడా ఇంకా మీరు వేరే పార్టీని వెతుక్కునే అవసరం లేదు. ఉన్నన్ని రోజులు కూటమి ప్రభుత్వం కనుక ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు అనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల తలరాతలు ఖచ్చితంగా మారిపోతాయి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తుపెట్టుకోరు. మీరు ఏదో మజాక్లను ఏదో వేరేటోని మెప్పించడం కోసం అసలు మాటలు కాదు మాట్లాడేది. ఆంధ్రప్రదేశ్ ప్రజల బాగు కోసం మాత్రమే మాట్లాడుతున్నా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ పార్టీ 3 పార్టీలు కనుక ఒక 15 సంవత్సరాలు కనుక ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తిరుగుండదు. హైదరాబాద్ లాంటి మహానగరం అమరావతిలో ఖచ్చితంగా రెడీ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏవైతే కళ్ళగంటున్నారో అమరావతిని, చంద్రబాబు నాయుడు గారికి మీరు అందరూ సహాయం చేయండి, సపోర్ట్ చేయండి. చంద్రబాబు నాయుడు గారు మీకు బంగారు ఆంధ్రప్రదేశ్ని తయారు చేసి ఇస్తారు ఖచ్చితంగా. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కేంద్రం సపోర్ట్ ఉంది, నరేంద్ర మోడీ గారి మద్దతు ఉంది. యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎవరైతే సివిల్కి సంబంధించి ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పుడు అమరావతిలో లక్షల జాబులు ఉన్నాయి. రాష్ట్రం దాటిపోకుండా శుభ్రంగా అక్కడనే పనిచేసుకోవచ్చు మీ అందరూ మంచిగా. చంద్రబాబు నాయుడు గారు నమ్మండి, చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలో హైదరాబాద్ లాంటి, తెలంగాణ లాంటి ఇంకొక మంచి రాష్ట్రం అవుతుంది, ఒక గొప్ప రాష్ట్రం అవుతుంది. తెలంగాణ ఎట్లయితే ఇప్పుడు ఒక నెంబర్ 1 పర్ క్యాపిటల్ ఉందో ఇండియాలోనే, అట్లనే ఆంధ్రప్రదేశ్ కూడా అంత తొందరగా కాకపోయినా సరే 10 ఏళ్ళకో 10 ఏళ్ళకో ఖచ్చితంగా అభివృద్ధి అవుతుంది. మీరు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయాల్సిందే, లేకపోతే మీ రాష్ట్రాన్ని ఇంకా ఎవరు కూడా కాపాడలేరు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే మీకున్న ఫైనల్ ఆప్షన్. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.